Hello guys, welcome back to our channel Keerthi's Kitchen. ఏంటి ఎప్పుడు ఏదో ఒక కుకింగ్ వీడియోతో వచ్చే అమ్మాయి ఇంత పెద్ద బాక్స్తో వచ్చింది అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను థ్రెడ్ బ్యాంగిల్స్ బిజినెస్ స్టార్ట్ చేశాను. దానికోసం నేను మేఘనా కలెక్షన్స్ నుంచి బేస్ బ్యాంగిల్స్ బల్క్ ఆర్డర్లో పెట్టానండి. నాకు క్వాలిటీ చాలా బాగా నచ్చాయి అండ్ ఎక్కడ ఏ డ్యామేజ్ లేదండి. ప్యాకింగ్ కూడా చాలా బాగా చేశారు. అండ్ ఇంకొకటి ఏంటంటే బయట ఎక్కడ తీసుకున్నా ఒక బాక్స్ 140, 150 అండ్ ఆన్లైన్లో అయితే 250, 200 అబోనే ఉంది. నాకు ఈ సిస్టర్ దగ్గర ఒక బాక్స్ 97 రూపీస్కి వచ్చిందండి. అండ్ కుందన్స్ కూడా చాలా తక్కువ ప్రైస్లోనే వస్తుంది. ఒక్కసారి ఎవరికన్నా కావాలి అనుకుంటే నేను కాంటాక్ట్ డీటెయిల్స్ లాస్ట్లో యాడ్ చేశాను అండ్ డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తాను, చూడండి. నేను కుందన్స్ అవి కూడా ఆర్డర్ పెట్టాను, అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. దాని ప్రైస్ ఎంత, ఒక్కొక్క కుందన్ ఎన్ని గ్రామ్స్ ఉన్నాయి, అవన్నీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నేను ఇక్కడ 2 6 అండ్ 2 4 సైజులో కర్వ్ అండ్ ఫ్లాట్ షేప్లో పెట్టుకున్నాను ఆర్డర్. చూడండి, మీకు ఎలా కావాలంటే అలా ఆమె ఆర్డర్ తీసుకొని పంపిస్తుంది మీకు. 5 పేర్స్ కావాలన్నా, 10 పేర్స్ కావాలన్నా, సింగిల్ బాక్స్ కావాలన్నా, మీకు ఎలా కావాలంటే అలా ఆ సిస్టర్కి చెప్తే మీకు పంపిస్తుందండి కొరియర్. అండ్ కొరియర్ కూడా చాలా ఫాస్ట్గా రీచ్ అయిపోతుంది. Thanks for watching. Please subscribe my channel.